హలో అండి, హాయ్ అందరికీ, welcome back to Malathi garden. ఇంకొన్ని రోజులైతే సమ్మర్ సీజన్ రాబోతుంది కదా. ఈ సమ్మర్ సీజన్లో ఏ ఏ వెజిటేబుల్ గ్రో చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ నెక్స్ట్ సీజన్ కోసం నా పెరటి తోట మొత్తాన్ని కూడా నేను రెడీ చేసుకోవడం అనేది జరుగుతుంది. అయితే వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.
మనం ఇన్ టైంలో హార్వెస్ట్ చేయకపోతే ఇది కలర్ చేంజ్ అవుతుంది. చూసారా, ఇది సైడ్లో కలర్ చేంజ్ అయింది. ఇక్కడ ఒక కలర్ కనిపిస్తుంది, ఈ సైడ్లో ఒక కలర్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇది హార్వెస్ట్ చేసేయాలి, ఎక్కువ రోజులు ఉంచితే మాత్రం ఇలా అవుతుంది అన్నమాట.
క్యాలీఫ్లవర్స్ని ఇంకా ఎక్కువ రోజులు ఉంచలేం కాబట్టి ఉన్న మొత్తాన్ని కూడా తీసేస్తున్నాను. ప్రీవియస్గా 2 వీడియోస్లో నేను క్యాలీఫ్లవర్ చూపించాను కదా, ఇది లాస్ట్ హార్వెస్ట్ అండి. ఈసారి అయితే నాకు చాలా బాగా వచ్చాయి క్యాలీఫ్లవర్స్. జనవరి మంత్లో నాటుకోవాల్సిన సీడ్స్ అన్నిటిని కూడా నేను నాటుకోవడం అనేది జరిగిందండి. అసలు ఏ ఏ సీడ్స్ నాటుకున్నాననేది మీకు వీడియోలో 1 by 1 చెప్పేస్తాను. నంబర్ 1లో బీరకాయ రికమెండ్ చేస్తానండి. ఈ సీజన్లో బీరకాయలను నాటుకుంటే సమ్మర్ అంతా కూడా మనం మంచి ఫ్రూట్స్ తీసుకోవచ్చు. బీరకాయలను సీడ్స్ ద్వారా నాటుకోవాలి. ఇది తీగ జాతి కూరగాయ కాబట్టి కాస్త పెరిగిన తర్వాత సపోర్ట్ అనేది ఇవ్వాలి. అయితే మొదట్లో దీనికి అన్ని మేల్ ఫ్లవర్సే వస్తాయండి, ఆ తర్వాత ఫిమేల్ ఫ్లవర్స్ వస్తాయి. మేల్ ఫిమేల్ రెండు ఫ్లవర్స్ వచ్చిన తర్వాత ఎక్కువ ఫ్రూట్స్ కావాలనుకుంటే ఖచ్చితంగా మనము హ్యాండ్ పాలినేషన్ చేసుకోవాలి. రెండవ రకము నేతి బీరకాయ అండి. నెయ్యి ఫ్లేవర్ ఉంటుంది ఇందులో, అందుకే నేతి బీరకాయ అని అంటారు. దేశీయ రకం ఇది. దీన్ని కూడా సీడ్స్ ద్వారా పెంచుకోవాలి. తీగ జాతి కావున ఖచ్చితంగా సపోర్ట్ అనేది ఏర్పాటు చేసుకోవాలి. అయితే దీని ఫ్లవర్స్ మాత్రం ఈవినింగ్ టైంలో విచ్చుకుంటాయి. అప్పుడు ఖచ్చితంగా హ్యాండ్ పాలినేషన్ అనేది చేసుకోవాలి. హ్యాండ్ పాలినేషన్ చేసుకుంటే మనం ఎక్కువ ఈల్డ్ను ఆశించవచ్చు అన్నమాట. మూడవ రకం కీరను రికమెండ్ చేస్తానండి. ఇది కూడా తీగ జాతి మొక్క. ఇప్పుడు నాటుకుంటే సమ్మర్ అంతా కూడా ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. ఇవి పాకడానికి మంచి సపోర్ట్ ఇచ్చుకుంటే చాలా బాగా తీగ పాకి మంచి ఫ్రూట్స్ అనేవి వస్తాయి. అయితే తీగ జాతికి సంబంధించి మొక్కలన్నిటిని కూడా నేలలో అవకాశం ఉంటే పెట్టుకుంటే చాలా మంచిది. కంటైనర్లో పెట్టుకుంటే మాత్రం కొంచెం పెద్ద కంటైనర్ చూస్ చేసుకోవాల్సి ఉంటుంది.
తర్వాత నాలుగవది దోసకాయలండి. సంవత్సరం అంతా గ్రో చేయొచ్చు వీటిని, కానీ ఇప్పుడు నాటితే మాత్రం పెస్ట్ అటాక్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. మిగతా సీజన్లో ఎక్కువ పెస్ట్ అటాక్ అవుతుంది, దిగుబడి కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఈ సీజన్లో మాత్రం ఎక్కువ దిగుబడిని తీసుకోవచ్చు అన్నమాట. తర్వాత కాకరకాయను రికమెండ్ చేస్తానండి. ఎండాకాలంలో బాగా గ్రో అయ్యే మొక్కలు ఇదొకటి అని చెప్పొచ్చు. దీన్ని కూడా సీడ్స్ ద్వారా నాటుకొని మంచి సపోర్టింగ్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పటి వరకు చెప్పిన వెజిటేబుల్స్ అన్నీ కూడా తీగ జాతికి సంబంధించిన వెజిటేబుల్ అండి. ఇప్పుడు వేరే రకానికి వస్తే వంకాయలండి. వంకాయలు అయితే ఎండాకాలంలో చాలా బాగా గ్రో అవుతాయి. ఇప్పుడు నాటుకుంటే సమ్మర్ కాదండి, సంవత్సరం అంతా కూడా వంకాయలను తీసుకోవచ్చు. వీటిలో చాలా రకాల వంకాయలు ఉన్నాయి. మనకు తెల్ల వంకాయలని, పచ్చ వంకాయలని, తర్వాత నల్ల రకపు వంకాయలని, వివిధ రకాల వంకాయలు మార్కెట్లో ఉన్నాయి. కాబట్టి మనకి ఏవి అయితే అవైలబుల్గా ఉన్నాయో వాటిని నాటుకుంటే మనము సంవత్సరం అంతా కూడా ఈ ఫ్రూట్స్ను తీసుకోవచ్చు అన్నమాట. తర్వాత టమాటాలు అండి. ఈ టమాటా నారు చూస్తున్నారు కదా, కంపోస్ట్ ద్వారా వచ్చిన సీడ్స్ తోటి ఇవి ఈ విధంగా పెరిగాయి. ఇవి ఈ సైజులో పెరిగిన తర్వాత నేను శాప్లింగ్ చేసుకోవడం అనేది జరిగింది. అయితే ఈ టైంలో టమాటాలను ఖచ్చితంగా నాటుకోమని నేనైతే సజెస్ట్ చేయనండి. ఎందుకంటే ఎండలు ముదిరే కొద్దీ టమాటాల దిగుబడి అనేది రాదు. ఫ్లవర్స్ వచ్చినా అవి కాయగా మారకుండానే రాలిపోతాయి. అలాంటప్పుడు టమాటా ప్లాంట్స్ను నీడలో పెట్టాల్సి ఉంటుంది. ఒకవేళ పెంచుకోవాలనుకుంటే మాత్రము ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే నీడలో పెంచే సౌలభ్యం ఉంటే ఖచ్చితంగా టమాటాలను ఈ టైంలో పెంచుకోవచ్చండి. నేను ఇక్కడ కంటైనర్లో వీటిని నాటుకోవడం అనేది జరిగింది. ఎందుకంటే వీటి పక్కన నాకు పెద్ద చెట్లు ఉన్నాయి కాబట్టి ఆ చెట్ల యొక్క నీడ వీటి మీద వస్తుంది కాబట్టి ఇవి పెరగొచ్చేమో అన్న ఉద్దేశంతో నేను ఈ కంటైనర్లో వీటిని శాప్లింగ్ చేసుకోవడం అనేది జరిగింది. సమ్మర్లో వీటి రేట్స్ ఎక్కువగా అవుతాయి కాబట్టి మనకు అంత కొంత టమాటాలు రావడానికి ఇక్కడ ప్రయోగం చేయడం అనేది జరిగింది. చూడాలి రిజల్ట్ ఎట్లా ఉంటుందో. ఆ తర్వాత గోరు చిక్కుడు అండి. ఎండాకాలంలో బాగా వచ్చే వెజిటేబుల్లో గోరు చిక్కుడు ఒకటని చెప్పొచ్చు. ఇది కాస్త చెట్టులాగా పెరుగుతుంది కాబట్టి కొంత పెరిగిన తర్వాత సపోర్ట్ ఇచ్చుకుంటే సరిపోతుంది అనమాట. చాలా బాగా గ్రో అవుతుంది. ఆ తర్వాత ముల్లంగి అండి. ఇది దుంప జాతికి చెందింది కాబట్టి ఇది కూడా పెంచుకోవచ్చు. ఆ తర్వాత మనం సమ్మర్లో బాగా ఎంజాయ్ చేయాల్సిన ఫ్రూట్స్ రెండు ఉన్నాయండి. వాటర్ మెలాన్, ఆ తర్వాత మస్క్ మెలాన్ ఉన్నాయి. ఈ రెండు కూడా తీగ జాతివి కాబట్టి వీటిని కూడా నాటుకుంటే మంచి ఈల్డ్ అనేవి తీసుకోవచ్చు అనమాట.
సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you so much.